ప్రియ COSMOPOLITAN CHRIST CHURCH సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో సమాధానంతో, సంతోషంతో, ఆనందంతో, ఆరోగ్యంతో మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించినారు. వందనాలు ప్రభా. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి ప్రభా. ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఆరాధన ప్రారంభించుకుంటానికి కానీ చిన్న ప్రార్థన, చిన్న ప్రత్యేకమైన పాట పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
నిన్నే నిన్నే నమ్ముకున్నాయా సాంగ్. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. కన్నుల్లో కన్నీరు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా, కన్నుల్లో కన్నీరు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా, కారు చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములెందరో నన్ను కొట్టినా, కఠినాత్ములెందరో నన్ను కొట్టినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. చెయ్యని నేరము అంట కట్టిన, చేత కాని వాడని చీదరించిన, చెయ్యని నేరము నంట కట్టిన, చేత కాని వాడని చీదరించిన, చీకు చింతలు నన్ను చుట్టిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, చీకు చింతలు నన్ను చుట్టిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. Thank you.
కుమారునికయు పరిశుద్ధాత్మకయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశం సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన యొక్క కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకంలోకి దిగినను. చనిపోయిన వాళ్ళ నుండి మూడో దినము లేచి పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానము, నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్.
అందరూ కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై మూడవ వచనం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై మూడవ వచనం.
ఆయన అలాగు చెప్పి లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి వచ్చెను. ఈ యొక్క మరి సంఘటన మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు లాజరు చనిపోయాడని వారి యొక్క మరి సిస్టర్స్ మరియా మార్త చెప్పినప్పుడు వారి యొక్క గృహానికి యేసుక్రీస్తు వారు వచ్చి చనిపోయిన లాజరుని తిరిగి లేవమనడం, యేసుక్రీస్తు వారు లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా రమ్మన్నప్పుడు ఆ యొక్క సమాధిలో నుంచి చనిపోయిన యొక్క లాజరు బ్రతికి బయటకు రావడం మనం చూస్తూ ఉన్నాం. ఈ సంఘటన మనం చూసినప్పుడు ఈ యొక్క దినాల్లో సిపిఆర్ అనే ఒక మరి ప్రక్రియ నాకు గుర్తొస్తూ ఉంది. చాలామంది మధ్యకాలంలో కార్డియాక్ అరెస్ట్, గుండె సడన్గా ఆగిపోయిన వాళ్ళకి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ యొక్క గుండెను అదిం పట్టుకుని సిపిఆర్ చేయడం, వారు మళ్ళీ బ్రతకడం మనం చూస్తూ ఉన్నాం. యాక్చువల్గా టెక్నికల్గా చెప్పాలంటే కార్డియాక్ అరెస్ట్తో వారు చనిపోయిన వారిగా టెక్నికల్గా వారు ఉన్నప్పటికీ చాలామంది ఆ యొక్క గుండెను వారు ప్రెస్ చేయడం బట్టి, రిపీటెడ్గా ప్రెస్ చేయడం బట్టి వారు మళ్ళీ బ్రతకడం. అలా బ్రతికిన వాళ్ళు ఎంత అదృష్టవంతులు. చనిపోయారు, కార్డియాక్ అరెస్ట్ అయి చనిపోయిన వ్యక్తులకి సిపిఆర్ చేసి సిపిఆర్ చేసిన విధానం బట్టి బ్రతికిన వారు ఎంత అదృష్టవంతులు. వాళ్ళ బ్రతికిన తర్వాత అమ్మ నేను చనిపోయిన వాడిని వారు సిపిఆర్ చేసి నన్ను బ్రతికించారని వారికి ఎంతో గ్రాటిట్యూడ్గా ఉంటారు. ప్రజల ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారు లాజరస్ని, చనిపోయిన లాజరస్ని బ్రతికించిన విధానం మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో కూడా చాలా సందర్భాల్లో, మనకి విశ్వాస జీవితాల్లో, క్రైస్తవ జీవితాల్లో శారీరకంగా మనం బ్రతుకున్నప్పటికీ మానసికంగా మనం చాలా సందర్భాల్లో ఎదుటి వ్యక్తులు మనకు చేసిన అవమానాన్ని బట్టి, కలిగించిన నష్టాన్ని బట్టి, కలిగించిన దుఃఖాన్ని బట్టి, వేదనను బట్టి చనిపోయిన వారు, మానసికంగా చనిపోయిన వారిగా ఉంటాం. మా యొక్క జీవితము చెల్లా చెదురైపోయింది, ఇంకా ఏమీ లేదు, అంతా అవుట్ ఆఫ్ కంట్రోల్ అనుకున్న మన యొక్క పరిస్థితిలో మనం ఉన్నప్పుడు, దిక్కు తోచని స్థితిలో మనం ఉన్నప్పుడు, ఎటువంటి ఆశ లేని స్థితిలో మనం ఉన్నప్పుడు ఒక ఆశను, ఒక దిక్కును, ఒక మార్గాన్ని దేవుడు ఆ యొక్క సిపిఆర్ అనే ప్రక్రియ ఏ విధంగా మనుషుల్ని బ్రతికిస్తుందో ఆ విధంగా నేనున్నాను నీతో పాటు, నీకు దిక్కు లేకపోయినా నేను దిక్కు, నీకు ఎటువంటి ఆశ లేకపోయినా నేను ఆశని, నువ్వు నన్ను అనుసరించని మనల్ని లేపి నిలబెట్టి బ్రతికించి మానసికంగా బ్రతికించిన విధానం, మానసికంగా చనిపోయిన మనల్ని అవమానాలతో, మరి ఎంతో ఆవేదనలతో, ఎంతో మరి దుఃఖంతో ఉన్న మనల్ని బ్రతికించిన విధానాన్ని బట్టి మనం ఎంతగానో దేవుణ్ణి స్తుతించేవారుగా, ఘనపరిచేవారుగా ఉన్నాం. ఎందుకంటే ఆ యొక్క సిపిఆర్ చేసి బ్రతికించిన వ్యక్తి, ఆ యొక్క సిపిఆర్ చేసిన వ్యక్తిని జీవితాంతం కూడా మర్చిపోడు. అలాగే మన జీవితాల్లో కూడా దేవుడు ఎంతో ఇంకా నాశనమైపోతా ఉన్నాం అనుకున్న స్థితిలో లేపిన విధానం బట్టి మనం ఎప్పుడు కూడా దేవుడు చేసిన యొక్క కార్యాన్ని మర్చిపోయేవారుగా ఉండకూడదు. ఎప్పుడు కూడా మర్చిపోవడమే కాదు కానీ అతనికి కృతజ్ఞత స్తుతులు చెల్లించేవారుగా, గ్రాటిట్యూడ్ చూపించేవారుగా మనం ఉండాలి. అతని యొక్క పనిలో మనము మరింత ముందుకు వెళ్ళాలి. ఇక వాక్యం ద్వారా దేవుడు అదే చెప్తా ఉన్నాడు. లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టబడి ఉండెను. అంతటి యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పాను. లాజరస్ని అతని కట్లన్నీ విప్పేసేయండి, ఆయన వెళ్ళిపోతాడు అంటున్నాడు. అలాగే మనం కూడా దేవుడు మనకిచ్చిన ఇక పునర్జీవాన్ని బట్టి అక్కడ ఉండిపోకూడదు, వెళ్ళిపోవాలి. దేవునికి దేవుడు మనకిచ్చిన ఇక పునర్జన్మకి సార్థకతగా మన యొక్క జీవితాలని ముందుకు కొనసాగించుకుంటూ పోవాలి. కాబట్టి ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఇక రాత్రికాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మేము స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించినారు, వందనాలు. రాత్రికాల సమయంలో ప్రత్యేకమైన దీవెనతో కుషిని ప్రిన్స్ని, దాత్రి నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని కాస్మోపాలిటన్ క్రైస్ట్ church నిండారులుగా ఆశ్రయించిన ప్రభా, కాస్మోపాలిటన్ క్రైస్ట్ church సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రభానాయన ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించిన ప్రభా, అనారోగ్యం అస్వస్థలున్న సుధాకర్ గారికి కావాల్సిన స్వస్థను అనుగ్రహించండి. రింకు కావాల్సిన స్వస్థను అనుగ్రహించండి. వారి అమ్మగారికి కావాల్సిన స్వస్థను అనుగ్రహించండి. ప్రశాంత్ కావాల్సిన స్వస్థను అనుగ్రహించండి. జిమ్మి యొక్క నాన్నగారికి కావాల్సిన స్వస్థను అనుగ్రహించండి ప్రభు, వందనాలు. అలాగే ప్రభా నాయన అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మలు, చిన్న కుటుంబాలు, మిన్నీని ఆచిని, మెరడైన సింఫనీ, డానీని జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించిన ప్రభు, వందనాలు. అలాగే ప్రభా ప్రభా వీధి పరిచారకులను డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రాటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని వారు చేసిన పరిచయం బట్టి అనేక మంది విశ్వాసంలో బలపడుతూ ముందుకు కొనసాగడానికి మీకు సహాయం దయచేయండి అని వందనాలు. అలాగే ప్రభా నాయన రాత్రి కాల సమయంలో ప్రభా నాయన తండ్రి ఎవరైతే తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక మీకు సహాయం కోరి ప్రార్థిస్తున్నారు, వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరైతే హాస్పిటల్లో ఉండి మీ స్వస్థ కోరి ప్రార్థిస్తున్నారో వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరి కుటుంబాలు అయితే అతలాకుతలమవుతున్నాయో, ఎవరి కుటుంబాలు అయితే ఆర్థికపరమైన ఇబ్బందులు బట్టి చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో వారి కుటుంబాల్లో సమాధానం ఉంచండి నాయన వందనాలు. రాత్రి కాల సమయంలో ప్రభా నాయన మీ పడకలు వెళ్చుండగా దొంగలు, సైతాను శక్తులు, విషజంతువులు దూరపరిచి రేపటి దినాన్ని మేము త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి, స్తుతించి, ఘనపరిచి మీరు ఇచ్చే నూతన దినము, నూతన అవకాశాలు అందిపుచ్చుకునే బాధ్యత అనుగ్రహించండి. ఇక నెలాఖరు దినాల్లో ఇంకా రేపటి దినంతో మేము ఇక సెప్టెంబర్ నెల ముగించుకుని అక్టోబర్ నెలకు వెళ్చుండగా తండ్రి, ఇక సెప్టెంబర్ నెలకు ప్రతి ఒక్క కమిట్మెంట్ మేము పూర్తిగా ఈ నెలలోనే ఫుల్ఫిల్ చేసుకుని సంతోషముతో ఆనందంతో అక్టోబర్ నెలలోకి వెళ్ళగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచునుగాక.
నీ రాజ్యము వచ్చినుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి వెందాక.
మా ఆహారం మాకు దయచేయము.
మా అపరాధం ప్రకారం
మా చేసిన క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము.
శోధనకాలు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవెన్నావు తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆశీర్వాదం
మా మీద వర్షింపచేయుమేశా, ఆశతో నమ్మి ఉన్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.